Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేష్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు డయాబెటిక్ రిలేటెడ్ టాపిక్ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, డయాబెటిక్లో ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ ఇట్లా స్టేజెస్ ఉంటాయంట. సో ఇందులో ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఈ డయాబెటిక్ని కొంచెం కంట్రోల్ చేసుకోవడం అంటే ఈజీ అయిపోతుంది అంటారా?
సో మ్యామ్, దీంట్లో మెడికల్ పరంగా చెప్తే normal person, pre diabetic stage, diabetic stage, అదే మీరు ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ అని చెప్పారు.
ఓకే.
సో జనరల్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ముందు కొన్ని వార్నింగ్స్ అనేవి మనకు తెలుస్తూ ఉంటాయి. ప్రిడామినెంట్గా ఇట్లన్నింటిని కూడా మేము లైఫ్ స్టైల్ డిజీజ్ అంటాం. మ్మ్. మన జీవన విధానాలు ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి ఎక్కువగా ఇలాంటివి డిసైడ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అయితే డయాబెటీస్లో ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే, అసలు అందరూ అర్థం చేసుకోవాల్సింది కూడా, మానసిక ఒత్తిడి వల్ల డయాబెటీస్ వస్తుంది. సరిగ్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల డయాబెటీస్ వస్తుంది. అధికంగా తినడం వల్ల డయాబెటీస్ వస్తుంది. Associated conditions, blood pressure, high cholesterol, thyroid ఇలాంటివి ఉన్నప్పుడు కూడా డయాబెటీస్ వచ్చేదానికి రిస్క్ ఉంది. సో ఇలాంటి వాతావరణంలో ఎనీ రిస్క్ ఫ్యాక్టర్ కనపడుతున్నప్పుడు, అంటే ఫ్యామిలీ పరంగా కాకుండా ఇవి ఇలాంటివి కనపడుతున్నప్పుడు మనం ఫస్ట్ విజిలెంట్గా ఉండడం ముఖ్యం. అంటే ఏంటి, ఇది వచ్చే అవకాశం ఉంది కదా, దీన్ని నేను ఎప్పుడెప్పుడు చెక్ చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు చూసుకోవాలి. చాలా మటుకు నా ప్రాక్టీస్లో నేను గమనించింది అంటే, ఇదే కదా, మైల్డ్ కదా, ఆ పర్లేదులే అనే రకాలు ఎక్కువగా గమనిస్తాం ఇది చెప్పిన తర్వాత కూడా. సో శాస్త్రం ప్రకారం ప్రీ డయాబెటిక్ స్టేట్లో కానీ ఉంటే యూజువలీ ప్రాపర్ మనం pre conditioning treatments, pre conditioning things చేస్తే జనరల్గా ఇది at least four to five years postpone చేసుకోవచ్చు అని చెప్తారు. పేషెంట్ పరంగా మనం చేసే అలవాట్లు, పాటించే పద్ధతులు ఇవన్నీ కూడా మార్చుకుంటే, సో ఆ విధంగా చేస్తే డెఫినెట్గా డయాబెటీస్ పోస్ట్పోన్ చేసుకోవడం సాధ్యమవుతుంది. ఎందుకు ఇది ముఖ్యం అంటే, డయాబెటీస్ మూలాన వివిధ రకాల అవయవాల మీద తీవ్రమైన ఒత్తిడి అనేది పడుతుంది. ముఖ్యంగా brain, eyes, heart, liver, kidney, nervous system ఇవి ఎక్కువగా మేము ఫేస్ చేస్తుంటాం. అయితే రుజువుల ప్రకారం చూస్తే ఈవెన్ ప్రీ డయాబెటీస్ అంటే డయాబెటీస్ రాకముందే ఈ అవయవాలు ఎఫెక్ట్ అవుతాయి అని గమనించారు.
ఓకే.
సో అందుకోసం దీన్ని అదుపులో ఉంచుకోవడం అనేది ముఖ్యం. ఎంత వీలైతే అంత డయాబెటీస్ రాకుండా చేసుకోవడం ముఖ్యం.
ముఖ్యం. మ్మ్.
ఇలా చేస్తే ఈ స్టేజ్ వన్ మనం దాన్ని అరికట్టేసి స్టేజ్ టూకి పోకుండా, అంటే ఫుల్ బ్లోన్ డయాబెటీస్ పోకుండా మనం కాపాడుకోవచ్చు.
ఓకే సార్, అంటూ ఉంటారు కదా, ఏమైనా విటమిన్స్ లోపం వల్ల మనకి చాలా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఈ డయాబెటిక్కి ఏమైనా విటమిన్స్ డెఫిషియన్సీ ఉందంటారా?
మోస్ట్ కామన్గా వెలుగులోకి వచ్చిన విటమిన్ డయాబెటీస్కి సంబంధించి vitamin B twelve.
B twelve.
B twelve వివిధ రకాలుగా డయాబెటీస్ ఉన్న పేషెంట్స్లో ఎఫెక్ట్ అవుతుంటుంది. ఒకటి డిసీజ్ పరంగా ఎఫెక్ట్ అవుతుంది. రెండోది ఈ డయాబెటీస్కి వాడే ప్రథమ ఫస్ట్ మెడిసిన్ మెట్ఫార్మిన్, దాని మూలాన కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో అందుకోసం బీ ట్వెల్వ్ విటమిన్ తగ్గేదానికి ఆస్కారం ఉన్నప్పుడు వాటిని చెక్ చేసుకొని సరిదించుకోవడం అనేది ఇంపార్టెంట్.
సార్, ఈ క్యాప్సూల్స్ అంటే మనం ఏవైతే విటమిన్స్ ట్యాబ్లెట్స్ ఉంటాయో ఇవి కాకుండా ఫుడ్ పరంగా ఈ ఒక్కటి చేంజ్ చేసుకుంటే డయాబెటీని కంట్రోల్ చేసుకోవచ్చు అనే విధంగా చెప్పొచ్చు అంటారా?
న్యాచురల్ పద్ధతుల్లో విటమిన్ బి ట్వెల్వ్ మనకు రావాలి అంటే ఎక్కువ శాతం నాన్ వెజిటేరియన్ సోర్సెస్ కనిపిస్తాయి.
మ్మ్.
సో ఇన్ జనరల్ ప్రిన్సిపల్ ఒట్టి బీ ట్వెల్వ్ ఫోకస్ అయితే అది వేరు, కానీ డయాబెటీస్ అసోసియేటెడ్ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీలో మేము ఎప్పుడు చెప్తుంటాం, నాన్ వెజ్ తక్కువ తినండి, ఫ్యాట్ తక్కువ చేసుకోండి, దాని మూలాన మనకు అనర్థాలు వస్తాయి అని.
మ్మ్. అవును.
అందుకోసం మనం జనరల్గా చేయాల్సింది ఏంటంటే వీలైనంత వరకు నాన్ వెజిటేరియన్ సోర్సెస్ని తగ్గించుకొని తినడం డయాబెటిక్ పేషెంట్స్లో ముఖ్యం.
హ్మ్.
మరి what is the other alternative? Most of the fruits and వెజిటబుల్స్లో కాస్త కోస్తో విటమిన్ బి ట్వెల్వ్ వస్తుంది. వీటిల్లో ఎక్కువగా బెర్రీస్, అంటే స్ట్రాబెర్రీ, మల్బెర్రీ, రాస్బెర్రీ, బ్లూబెర్రీ ఇలాంటి రకరకాల బెర్రీస్లో కాస్త విటమిన్ బి ట్వెల్వ్ వస్తుందని గమనించారు.
బెర్రీస్. మ్మ్.
కానీ దాన్ని కూడా ఒక డయాబెటిక్ పేషెంట్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ బెర్రీస్ని కాస్త జాగ్రత్తగా తినాలి. ఎందుకంటే దాంట్లో షుగర్ పెంచే తత్వం కూడా ఉంటుంది.
ఉంటుంది. అవును.
కాబట్టి అవి కూడా గమనించుకొని expert advice like dietitian, nutritionist వాళ్ళ అడ్వైస్ తీసుకొని తింటే అది మంచిది.
ఓకే, వీళ్ళు మొత్తానికి రైస్ మానేయాలి అంటారా సార్, డయాబెటిక్ వాళ్ళు?
ఐడియల్గా లో షుగర్ ఉన్న సబ్స్టెన్సెస్ ఏవైనా మనకి షుగర్ పేషెంట్స్లో మంచిది.
మ్మ్.
అయితే రైస్ అన్ఫార్చునేట్గా కాస్త హై షుగర్ క్వాంటిటీకి వస్తుంది. అయితే ఈ రైస్లో రకాలు ఉన్నాయి. దంపుడు బియ్యం, బ్రౌన్ రైస్, అన్పాలిష్డ్ రైస్, ఇలాంటి రైసెస్లో తక్కువ ఉండేదానికి ఛాన్స్ ఉంది కాబట్టి షుగర్ కంటెంట్ అలాంటి రైసెస్ తీసుకుంటే better.
హ్మ్. Okay, thank you so much sir. So diabetic related topic చాలా చక్కగా వివరించారు. నమస్తే.
నమస్తే.